दिल के, दिल के, दिल के भी दिल में है तू, है तू।
ఈరోజు మనం avakaya pachadi ప్రిపరేషన్ అనేది ఆ వ్లాగ్ చూసేద్దాము. జస్ట్ క్యాజువల్ వ్లాగ్ ఇది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ subscribe చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Hey hi guys, welcome back to my channel. ఇప్పుడు mamidikaya pachadi మేము పెట్టుకున్నాము. అంటే కొంతమంది avakaya అంటారు, మామిడికాయ అంటారు. నేనైతే ఈ జలాలు తీసుకున్నాము. జలాలు తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని ఎలా pachadi పెట్టుకోవాలనే ప్రాసెస్ అయితే క్లియర్గా చూపించాను. మెజర్మెంట్స్ కావాలంటే కనుక కన్ఫామ్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను డీటెయిల్స్, వెళ్ళి చూసేయండి. మాకైతే కేజీ జలాలు వచ్చేసి 80 రూపీస్ తీసుకున్నారు. ఇంకా మార్కెట్లో తీసుకొని అవి కటింగ్ చేయించడానికి సపరేట్ సెక్షన్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి నీట్గా క్లీన్ చేసేసుకొని కటింగ్ చేయించేసాను. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూసేయండి.
ఇంకా అలా నీట్‌గా, క్లీన్‌గా తుడుచుకొని కట్ చేయించుకున్న తర్వాత కూడా మన ఇంటికి తీసుకొచ్చి ఇలా ఒక క్లాత్ తీసుకొని పైన ఒకటి వైట్ లేయర్ లాగా వస్తది. సీడ్ ఉంటది కదా! సీడ్ స్కిన్ ఉంటది. సో, అది తీసేయాలి. తీసేసి నీట్‌గా తుడుచుకోవాలి. ఈ చెత్త ఏం లేకుండా. Because వాళ్ళు అది రోడ్డు మీద కదా కటింగ్ అవన్నీ చేస్తారు. సో, చూసుకోవాలి. అండ్ పురుగులు కూడా ఉంటాయి. కొంచెం లేట్‌గా పచ్చడి పెడితే కనుక పురుగులు వస్తాయంట. నేనైతే ఈ టబ్‌లో చేసుకుంటాము. మ్యాక్సిమం ఒక 4 ఇయర్స్ బట్టి ఈ టబ్‌లోనే చేస్తున్నాను. ఇది మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు తీస్తాను. అప్పుడు దాకా పైన పెట్టేసుకొని దీంట్లో కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా చేసుకుంటాము. అండ్ కర్నూలు ఆయిలే వాడతాం మేము. కొంతమంది నువ్వుల నూనె కూడా వాడతారు. మేమైతే ఫస్ట్ నుంచి కర్నూలు ఆయిలే యూజ్ చేస్తాము. కర్నూలు ఆయిల్ ఇలా నీట్‌గా పీసులకు పట్టేలాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇవి నీట్‌గా మిక్స్ చేసేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడైనా కానీ కల్లుప్పు తీసుకోవాలి మెజర్మెంట్కి. కల్లుప్పు తీసుకొని దాన్ని మిక్సీ చేసుకోవాలి. కల్లుప్పు అంటే అదే రాళ్ళుప్పు అంటారు కదా, ఆ రాళ్ళుప్పు. తర్వాత కారము. ఇవన్నీ నేను మెజర్మెంట్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. కారం, ఆవు పిండి, మెంతు పిండి అన్ని మెజర్మెంట్స్ నేను ఇస్తాను. కంపల్సరీ డిస్క్రిప్షన్ చూసేయండి. అండ్ వీడు మా బామ్మర్ది. ఆ ప్రాసెస్ అంతా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తూ చూస్తున్నారు. పిల్లలు ఇద్దరు సమ్మర్ హాలిడేస్కి వచ్చారులేండి. సో వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఇలా సమ్మర్లో మ్యాంగో పికిల్ పెట్టుకోవడం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అంతా అయిపోయిన తర్వాత దాంట్లో రైస్ వేసుకొని తింటాము. నాకైతే చాలా ఇష్టము. సమ్మర్ అంటే పచ్చళ్ళే గుర్తొస్తాయి మాకైతే. డెఫినెట్గా మొత్తం చూసేయండి. మీకు అంతా క్లియర్గా ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేసేయండి, నేను వెంటనే రెస్పాండ్ అవుతాను. అండ్ ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks. ఇంకా చేసుకుని వాళ్ళైతే చేసేసుకోండి ఇప్పుడే, మంచి కంటెంట్ రాబోతుంది. కొంచెం గ్యాప్ తీసుకున్నాను, కొంచెం ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తూ ఈ ఛానల్కి కొంచెం స్పేస్ ఇవ్వాల్సి వచ్చింది. డెఫినెట్గా ఇది మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, ఏమైంది వీడియోస్ పెట్టట్లేదు అని. సో ఇప్పటి నుంచి మళ్ళీ యాక్టివ్గా ఉంటాను.
మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలని ఉంటే కనుక కామెంట్ చేసేయండి. డెఫినెట్గా నేను అది పాజిటివ్ వేలో తీసుకొని మీకు కావాల్సిన కంటెంట్ నేను ప్రొవైడ్ చేస్తాను. Thank you guys. Video మొత్తం చూసేయండి.
2 days later.
मेरे दिल के दिल के दिल के भी दिल में है तू।